ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నుండి గోవులని బక్రీద్ సందర్భంగా హైదరాబాదులో ఉన్నటువంటి స్లాటర్ హౌస్కి నిన్న తరలిస్తుంటే ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు ఎక్కడ పోలీస్ చెకింగ్ చేయకపోవడం, చౌటుప్పల్ వచ్చిన తర్వాత ఇక్కడ గోరక్షకులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు చౌటుప్పల్ పోలీసు ఆ డీసీఎం వాహనాన్ని పట్టుకోవడం, ఆ వాహనంలో గోవులను ఎలా తరలిస్తున్నారు అన్నటువంటి విషయం పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానులు, జన సైనికులు చేరవే చేరవేర్చాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఆ డీసీఎంలో ఆవులని కింద అన్ని కూడా అత్యంత కిరాతకంగా, క్రూరంగా, దయనీయమైనటువంటి స్థితిలో కట్టివేసి, పైన అరటి చెట్లని కట్ చేసి, దానిపైన అరటి గెలలు వేసి, ఎక్కడ అనుమానం రాకుండా హైదరాబాద్కి గోవులని అక్రమంగా తరలిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏమిటంటే, కేవలం హైదరాబాద్కే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, అదేవిధంగా కేరళకి, ఒడిశా నుంచి కూడా చాలా గోవులు శ్రీకాకుళం మీదుగా తరలిస్తూ అవన్నీ కూడా కోతకి తీసుకెళ్తున్నారు. భగవంతుడు వెంకటేశ్వర స్వామి అమ్మవారు మీకు ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టాడు. చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యతలో మీరు ఉన్నారు. ఖచ్చితంగా ఒక్క గోవును కూడా చంపకుండా రక్షించాలని జన సైనికులని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, బీజేపీ కూడా భాగస్వామిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని రక్షించడం అంటే గోవులను రక్షించినప్పుడే సనాతన ధర్మాన్ని రక్షించబడుతున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా.